పతాకాన్ని గౌరవించాలి, అప్పుడు దేశాన్ని గౌరవించిన లెక్క. అతిథులు వచ్చారు, అందరూ రావాలని కోరుతున్నాం. ఇప్పుడు వెంటనే మన గౌరవ ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేత పతాకావిష్కరణ జరుగుతుంది.
ప్రథమ స్థానం సాధించడం చాలా సంతోషదగ్గ విషయం, గర్వకారణం. ట్రిపుల్ ఐటీలోను మరి మెడికల్ కాలేజీలోను సీట్లు సంపాదించి అలాగే.
దయచేసి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషంలో ఆ జ్యోతిని అందరూ వస్తుందని మన పెద్దలందరూ కూడా చెబుతున్నారు, పురాణాలు చెబుతున్నారు. వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయశ్చామి.
ఎమ్మండి రాజేశ్వర్ గారు, ఉపేంద్ర ఎంపీ గారు, బోళ్ళ వంటి ముఖ్యులు కారంపూడి విజయపాల్ ఆరంభంలో అనుకొని మిగతా ఓల్డ్ స్టూడెంట్ పాఠశాలలోనే ఇక్కడ చదువుకొని వచ్చినటువంటి సార్ మాట్లాడవలసిందిగా కోరు.
గౌరవ మన శాసనసభ్యులు గౌరవ శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, అలాగే మేయర్ పెదబాబు గారు, గునుపూడి శ్రీనివాసు మన హెడ్ మాస్టారు, మాజీ ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా రాజేశ్వరి గారు అంతా మన సావనీరుని తయారు చేశారు. కొంతవరకు పాఠశాల పూర్వస్మృతులన్నీ కూడా దాంట్లో ఉట్టంకించడం జరిగింది. ఆ సావనీరుని వారి చేతుల మీదుగా వెంటనే శ్రీ పివి నరసింహారావు గారు నేటి పదో తరగతి విద్యార్థులకి నూట ముప్పై మందికి కూడా స్టడీ మెటీరియల్ అమ్మ వచ్చి అవును మిగిలిన వారికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆ విద్యార్థులు స్పీడ్గా రావాలి, సారు చాలా అర్జెంట్ పని ఉంది దానికి, ప్లీజ్ స్పీడ్గా రండి.
ఎంతో శ్రమపడి నరసింహారావు గారు ఆ స్టడీ మెటీరియల్ తయారు చేయించి మీ అందరికీ ఉచితంగా అందజేస్తున్నారు. రండి వచ్చేసండి, ఇలా వచ్చి.
అన్న చేపెట్టకన్నా.
అనంతరం మన ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు తమ సందేశాన్ని మనకు అందజేస్తారు. ఇప్పుడు మన అందరూ కూర్చోండి ఒకసారి. మన ఎమ్మెల్యే గారికి గౌరవ శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి దుశ్శాలువాతో చేస్తున్నారు. మన పాఠశాల కమిటీ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు సావనేరు ఒకటి చంద్ర శ్రీ సంబంగి జోగేశ్వర గారు కూడా మన ఎమ్మెల్యే గారు సత్కరిస్తారు. ఇప్పుడు మన సంబంగి జోగేశ్వరరావు గారికి ఇస్తారు. అదే ఆయనకి సంబంగి జోగేశ్వరరావు గారికి మన ఏదో
తెలుగు తెలుగు మాస్టారు ఎంవిఎస్ సత్యనారాయణ గారికి ఎమ్మెల్యే గారు శాలువా మెమెంటోతో సన్మానిస్తున్నారు.
ఇప్పుడు మన పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ కెఎన్ పేర్రాజు గారు.
ఈ శనివారపు పేట ZP హై స్కూల్ నలభై ఒక వార్షికోత్సవానికి మరి వచ్చిన పూర్వ విద్యార్థులు అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే పిల్లలకి నా దీవెనలు తెలుపుతున్నాను. ఒక ఆనందదాయకమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ వేడుకలో పాల్గొనడానికి అత్యంత ఉత్సాహంతో వచ్చినట్టుగా నాకు కనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంటున్నా. ఏదైతే ఈ స్కూల్లో గతంలో చదువుకుని మంచి మంచి పొజిషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈరోజు జరిగే కార్యక్రమంలో అవన్నీ కూడా నెమరు వేసుకోవడానికి ఒక వేదికగా ఇది ఉపయోగపడినందుకు మీరందరూ కూడా ఆనందించాలి. అలాగే ఈ స్కూల్ ద్వారా అనేక మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఐటీల్లో చదువుకుని ఈ రోజున గర్వంగా మేము శనివారపేట పలానా జెడ్పీ హై స్కూల్లో మేము చదువుకుంటున్నామని చెప్పుకోవడానికి మనం అందరం కూడా చాలా గర్వపడే పరిస్థితి ఈ రోజున ఉంది. అలాగే మరి నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఉన్న దాంట్లో ఈ శనివారపేట జెడ్పీ హై స్కూల్కి మరి ప్రత్యేక స్థానం ఉందని చెప్పి నేను అనుకుంటున్నా. అలాగే ఇక్కడ ఇక్కడ చేసే ఉపాధ్యాయులు కానీ, అలాగే ప్రధానోపాధ్యాయులు కానీ ఇక్కడ పిల్లల్ని ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళందరినీ కూడా ఉన్నత స్థితిలోకి రావడానికి కానీ, అలాగే క్రమశిక్షణతో వాళ్ళ నడవడి చేయడానికి కానీ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి ఈ కార్యక్రమానికి మరి శక్తివంచనలాగా పనిచేసి మరి ఈ కార్యక్రమం నిర్వహించడానికి మరి పూర్వ విద్యార్థులు అవ్వచ్చు, ఉపాధ్యాయులు అవ్వచ్చు, అలాగే ఇక్కడ ఉన్న శనివారపేట నాయకులు అవ్వచ్చు, అందరూ కూడా మరి ఇంత కార్యక్రమాన్ని ఇంత గర్వంగా నిర్వహించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి మీరందరూ కూడా ఏదైతే ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు మంచి మంచి ఉన్నత స్థానాలు ఉన్నారో రేపు భవిష్యత్తులో మరి ఈ స్కూల్ మనకి గుర్తుండిపోయేటట్టుగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఇక్కడ నాయకుల ద్వారా కానీ ఉపాధ్యాయుల ద్వారా కానీ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఇంకా మెరక చేయవలసిన స్థలం కానీ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం కానీ మిగిలిపోయినాయి అని చెప్తున్నారు. అవన్నీ కూడా ఎందుకనంటే ఒక పేపర్ ద్వారా గత ప్రభుత్వ హయాంలో మరి ఏది పెండింగ్లో ఉంది ఏది లేదు అనేది ఒక రికార్డ్ అయితే మెయింటైన్ చేయాల. తప్పనిసరిగా ఈ స్కూల్కి సంబంధించి ఏ అయితే సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ కూడా ఈ రెండు సంవత్సరాల్లోనే మీ అందరికీ కూడా ఈ పాఠశాలకు అన్నీ కూడా సమకూరుస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ స్కూల్ నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నత స్థితిలోనే కాదు, ఒక అబ్దుల్ కలాం లాగా, ఒక సరోజినీ దేవిలాగా వీళ్ళ పేరు చెబితే శనివారపేట స్కూల్లో మేము చదువుకున్నామని దేశవ్యాప్తంగా చెప్పుకునే స్థాయికి ముందు ముందు రావాలి. ఆ విధంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ఉపాధ్యాయులు తీర్చుకోవాలని, అలాగే మరి నన్ను ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. తప్పనిసరిగా మీరు ముందు ముందు మంచి అభివృద్ధి సాధిస్తూ ఈ
ఈ స్కూల్లో చదివినటువంటి పూర్వపు విద్యార్థులు, చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు వీళ్ళందరూ కలిసి ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారిని, గౌరవ కార్పొరేటర్ని వీళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మరి గడిచిన నలభై సంవత్సరాల్లో ఈ స్కూలు యొక్క వైభవం, చదువుకున్నటువంటి పిల్లలు ఎంత స్థాయిలో అభివృద్ధి చెందారు, వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నారు అని రాబోయే తరానికి ఇప్పుడు ఈ హై స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్స్ కానివ్వండి, మాస్టర్లు కానివ్వండి, హెడ్ మాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక మంచి మెసేజ్ ద్వారా ఈ పిల్లలు రానున్న రోజుల్లో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ ఉన్నత స్థితిలోకి రావాలి, చదువుకొని ఈ ఏలూరుకి, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉపయోగపడేలాగా మనం తీర్చిదిద్దాలి.
జెడ్పీ హై స్కూల్ ప్రారంభమై నలభై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు పూర్వ విద్యార్థులందరూ ఒక వేడుకగా జరపడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఏలూరు ఎమ్మెల్యే గారు badetichanti గారు, అదేవిధంగా మేయర్ పెదబాబు గారు మరియు పుర ప్రముఖులు ఎంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం పూర్వ విద్యార్థులైన మేము రాజేష్, సాయి, అదే వినోద్ ఇలా కొంతమంది కలిసి ఒక బ్యాచ్గా ఏర్పడి ఒక కమిటీ వేసుకొని ఈ నలభై సంవత్సరాల విద్యార్థులందరినీ కూడగట్టుకొని ప్రతి ఒక్క విద్యార్థికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఈ స్కూల్ యొక్క ఔన్నత్యం, ఒక గొప్పతనం, ఈ స్కూల్ యొక్క విలువని అందరికీ చాటే విధంగా చేసి ఇప్పుడున్న విద్యార్థులతో పూర్వ విద్యార్థులతో మమేకమై మేమందరం ఎంతో కృషి చేసి ఈ రోజున ఈ కార్యక్రమం జరపడానికి అవకాశం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైట్.